లయన్స్ క్లబ్ రీజియన్ చైర్పర్సన్ అలుగుబెల్లి పాపిరెడ్డి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయని లయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ రేపాల మదన్మోహన్ అన్నారు. చైర్పర్సన్ అలుగుబెల్లి పాపిరెడ్డి ఆధ్వర్యంలో 9 క్లబ్బులు అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించాయని అన్నారు. Lions Club of Nalgonda Diamond Region 2 region meeting ఆదివారం నల్గొండ పట్టణంలో జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ రేపాల మదన్మోహన్ మాట్లాడుతూ రీజియన్ మీటింగ్లో క్లబ్ సభ్యులు వారి వారి క్లబ్బుల ద్వారా చేపట్టిన కార్యక్రమాలకు సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. రీజియన్ను అద్భుతంగా ముందుకు నడిపిస్తున్న సునంద పాపిరెడ్డిలకు అభినందనలు తెలిపారు. అంతకుముందు ఈ కార్యక్రమానికి వందే మాతరం ఫౌండేషన్ అధ్యక్షుడు వందే మాతరం రవీంద్ర ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తీగల మోహన్ రావు, యారాల ప్రభాకర్ రెడ్డి, కెవి ప్రసాద్, సతీష్ కుమార్ కోడే, యానాల మోహన్ రెడ్డి, గోలి అమరేందర్ రెడ్డి, సిహెచ్వి శివప్రసాద్, మోత్కూరి మురళీధర్ రావు, రాఘవరెడ్డి, అమృతవల్లి కోటేశ్వరరావు, నేతి రఘుపతి, కెఎన్ ప్రసాద్, సంజీవరెడ్డి, రామకృష్ణ చిలుకూరి, గుడిపూరి వెంకటేశ్వరరావు, ప్రభాకర్ రెడ్డి, మండపాటి రేణుక, కొండపల్లి రవీందర్రావు, బాచుపల్లి రమేష్, కర్ణాటి పద్మ, అలుగుబెల్లి కరుణాకర్ రెడ్డి, కకిరేని శ్రీనివాస్, చెరిపల్లి కృష్ణయ్య, ఝాన్సీరాణి, మల్లారెడ్డి, జానకిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పాపిరెడ్డి గారి యొక్క రెండవ రీజనల్ సమావేశము జిఎల్ గార్డెన్స్లో జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రీజనల్ సమావేశం అంటే వారికి ఇచ్చినటువంటి క్లబ్లు గత 6 నెలల్లో ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఎలా ఉన్నాయి, మళ్ళీ భవిష్యత్తు కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవడానికి రీజన్ సమావేశము. ఇది ఒక region festival of the region. ఈ పాపిరెడ్డి గారి యొక్క రీజన్లో 9 క్లబ్లు గత 6 నెలల నుంచి చక్కటి సేవలు అందించి జిల్లాలోనే చక్కటి ఒక రీజన్ చైర్పర్సన్గా వారు ఎదగబోతున్నారు. సో ముఖ్యంగా ఈ రీజన్ చైర్మన్ పండుగలో ఈ యొక్క క్లబ్ మెంబర్స్ అందరూ కూడా వారు వారు చేసిన కార్యక్రమాలను ఫోటో ఎగ్జిబిషను, బ్యానర్ ప్రజెంటేషన్ ద్వారా ఒక చక్కటి పండుగ వాతావరణంతో పాపిరెడ్డి గారు, సుమలత గారు చక్కగా జరిపించారు. వారికి ముఖ్యంగా జిల్లా తరఫున సుమలత గారికి, పాపిరెడ్డి గారికి, ఆ యొక్క రీజన్లో ఉన్న zone chairperson, club officers, club members అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క లయన్స్ ఈ సంవత్సరం చక్కటి సేవలు అందిస్తున్నందుకు కారకులైనటువంటి లయన్స్ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ
రియల్ గార్డెన్లో రీజన్ మీటు జరపడం జరిగింది. రీజన్ 2లో రీజన్ చైర్మన్గా నేను, నాకు ముగ్గురు జెడ్సీలు, ఒక్కొక్క జెడ్సీకి 3 క్లబ్ల చొప్పున మొత్తము 9 క్లబ్లు ఉన్నాయి. 9 క్లబ్లు కూడా మంచి చక్కని కార్యక్రమాలు నిర్వహించాయి. కాబట్టి వాళ్ళు చేసిన సేవలను గుర్తిస్తూ ఈరోజు అందరికీ ఒక పండుగ వాతావరణంలో జరుపుకున్నాం. ఇక్కడ హాజరై సేవలు అందించి ఇక్కడ హాజరైన అన్ని క్లబ్ల సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రీజన్ మీటు చాలా మా Lions Club of Nalgonda Diamond తరఫున పాపిరెడ్డి గారు చాలా గొప్పగా జరపడం జరిగింది. లయన్స్ క్లబ్ ద్వారా ఇంకా చాలా కార్యక్రమాలు, చాలా సర్వీస్ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఈ రీజన్ మీట్లో నిర్ణయాలు తీసుకొని భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్తూ నేను ముగిస్తున్నాను.